హలో హాయ్ అండి, నమస్తే, welcome to Y V R mobiles. Hi friends, ఎలా ఉన్నారు అందరూ? మీరంతా బాగుంటారు అని ఆశిస్తూ ఈరోజు వీడియో తీద్దాము. ఈరోజు కొత్త స్టాక్ వచ్చేసి ఒక మిడ్ రేంజ్ ఫోన్స్ అండి. కొంతమంది కస్టమర్లు అయితే పాపం తక్కువ రేట్లో కావాలా ఫోన్లు అని చాలా మంది మెసేజ్ పెడుతున్నారు వాట్సాప్ లో, అలాగే ఫోన్లు కూడా చేస్తున్నారు, అడుగుతున్నారు. వాళ్ళ గురించే ఈ వీడియో. దీంట్లో వచ్చేసి ఈ రోజు స్టాక్ లో ఒక రెండు మొబైల్స్ ఫైవ్ జీ మొబైల్స్ ఉన్నాయి. Samsung A thirty three five G, మిగతావన్నీ ఫైవ్ ఫోర్ జీ మొబైల్సే, అది కూడా బడ్జెట్ లో ఉన్నాయి. చూద్దాము ఏవేవో, దాని ప్రాసెసర్ ఏంది, దాని సారీ దాని ర్యామ్ ఎంత, దాని ప్రైస్ ఎంత డీటెయిల్ గా డిస్కస్ చేద్దాము. స్టార్ట్ చేద్దాము. Samsung A thirty three five G, దీంట్లో టూ మోడల్స్ అయితే వచ్చాయి ఈ రోజు. Samsung A thirty three five జీలో two colours, sorry ఒకటేమో బ్లూ కలర్ వచ్చింది, ఒకటేమో బ్లాక్ కలర్ వచ్చింది. Samsung A thirty three five G eight G B RAM, one twenty eight G B, రెండింటికి ఫ్రంట్ ఫింగర్ ప్రింట్ అయితే వస్తుంది, పనిచేస్తుంది. అలాగే super AMOLED display, display clarity కానీ మనకి ఏదైనా స్క్రీన్ క్లారిటీ హైలైట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఇది ఎక్సినోస్ ప్రాసెసర్. దీని ప్రైస్ వచ్చేసి ఆన్లైన్ లో ట్వంటీ ఎయిట్ దాకా ఉంది. మన ప్రైస్ వచ్చేసి కేవలం బ్లాక్ కలర్ వచ్చేసి ట్వెల్వ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది. అలాగే బ్లూ కలర్ వచ్చేసి ట్వెల్వ్ థౌసండ్కి వస్తుంది, పన్నెండు వేల రూపాయలు మాత్రమే. Eight G B RAM, one twenty eight G B, five G mobile, front finger print, super AMOLED display friends, miss చేసుకోవద్దండి. ఇక బడ్జెట్ ఫోన్ విషయానికి వస్తే Redmi nine prime four G మొబైలే, four G B RAM, sixty four G B, condition mint condition ఉంది, బ్రాండ్ న్యూగా. దీని ప్రైస్ కేవలం ఐదు వేల ఏడు వందల రూపాయలు మాత్రమే. అలాగే రియల్మీలో వచ్చేసి సి ట్వంటీ వన్ అండి. ఇది వచ్చేసి సారీ రియల్మీ నార్జో ట్వంటీ, ఇది ఫింగర్ ప్రింట్ వస్తుంది, four G B RAM, sixty four G B, దీని ప్రైస్ కేవలం ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ మాత్రమే. అలాగే రియల్మీలో ఫైవ్ ఎస్ అండి, రియల్మీ ఫైవ్ ఎస్ చూడొచ్చు మీరు, condition brand new condition, display original, display అయితే ఏం మార్చలేదు, కండిషన్ సూపర్ గా ఉంది. దీంతో దీని ప్రైస్ కూడా ఐదు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. అలాగే రియల్మీ ఫైవ్ ఎస్ ఇంకో మోడల్, ఇదైతే గ్రీన్ కలర్, ఇంతకుముందు వైలెట్ కలర్ చూపించాము, ఈరోజు గ్రే ఇప్పుడైతే గ్రీన్ కలర్ చూపిస్తున్నాను. ఇది కూడా డిస్ప్లే ఒరిజినల్ అండి, ఎక్కడ ఏం మార్చలేదు. దీని ప్రైస్ కూడా కేవలం ఐదు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. ఓ అలాగే ఒప్పోలో A twelve friends, Oppo A twelve four G B RAM, sixty four G B, ఇదైతే మంచి రఫ్ అండ్ టఫ్ మొబైల్. మనకు బ్యాటరీ ఇక్కడ బ్యాటరీ కూడా బ్యాకప్ సూపర్ గా వస్తుంది, ఫింగర్ ప్రింట్ బ్యాక్ సైడ్ వస్తుంది. దీని ప్రైస్ కూడా కేవలం five thousand five hundred rupees మాత్రమే. అలాగే ఒప్పోలో F nineteen pro eight G B RAM, one twenty eight G B, ఇది మనకు ఫ్రంట్ ఫింగర్ ప్రింట్ వస్తుంది, ఆమోలెడ్ డిస్ప్లే, కెమెరా క్లారిటీ అయితే అదిరిపోతుంది ఫ్రెండ్స్. దీని అయితే ఫోర్ జీ మొబైలే. దీని గురించి దీని ప్రైస్ వచ్చేసి కేవలం ఎనిమిది వేల రూపాయలు మాత్రమే, ఎయిట్ థౌసండ్ ఓన్లీ. అలాగే Vivo Y thirty five Eight G B RAM, one twenty eight G B, four G mobile, five thousand m A h battery వస్తుంది. బ్యాటరీ బ్యాకప్ బాగా కావాలా, మనకు మంచి ఫోన్ వివోలో కావాలంటే వాళ్ళకి వివో మంచి ఆప్షన్. దీని ప్రైస్ కేవలం తొమ్మిది వేల రూపాయలు మాత్రమే. ఇంకా వారంటీ కూడా అవైలబుల్ ఉంది దీనికైతే. ఇలా మంచి మంచి మొబైల్స్ బడ్జెట్లు కూడా మన ఈరోజు స్టాక్ అయితే వచ్చేసినాయి. ఎవరికి కావాలన్నా సరే మన షాప్కి వచ్చేయండి. లేదు దూరం ఉన్న వేళ ఒకవేళ మీరు ఫోన్ పే కొట్టినైతే మీకైతే మీ వరకు పార్సల్ అయితే పెడతాము, అది ఎంత దూరమైనా పర్లేదు. అలాగే చూడండి ఫ్రెండ్స్, ఇంకోటి మీకు ఒకసారి కొత్త ఆఫర్ అయితే మీకు మీ ముందుకు వచ్చేసాను. ఇప్పటి వరకు చాలా మంది కస్టమర్లు సెకండ్ హ్యాండ్ ఎక్స్చేంజ్ అంటే ఎక్స్చేంజ్ మొబైల్ వాళ్ళ పాత మొబైల్ ఇచ్చి ఏదైనా సరే మన షాప్ లో సెకండ్ హ్యాండ్ మొబైల్ కొనేటోళ్ళు. అలా కాకుండా కొంతమంది సెంటిమెంట్ అయితే ఉంటుంది, మనకు కొత్త మొబైల్ కొనాలని ఆశ అయితే ఉంటుంది. మన దగ్గర కొత్త మొబైల్ కావాలన్నా సరే వివోలో కానీ ఒప్పోలో కానీ మీకు ఏదైనా సామ్సంగ్ లో కావచ్చు, మీ మొబైల్ ఏదైనా సరే మీరు సెలెక్ట్ చేసుకోండి. మాకు చెప్పారంటే మీ మొబైల్ పాత మొబైల్ డిస్ప్లే మార్చకుండా ఒరిజినల్ బాక్స్ ఉన్నట్లయితే మన షాప్ అయితే విచ్చేయండి. ఒకవేళ మీకు సెకండ్ హ్యాండ్ మొబైల్ నచ్చుకోకుంటే కొత్త మొబైల్ కూడా ఎక్స్చేంజ్ ఇస్తాము. మీ మొబైల్ ధర చెప్తాము, ఆ కొత్త మొబైల్లో ఆ ప్రైస్ లెస్ చేసేసి మిగతా అమౌంట్ అయితే పే చేయండి. మీకు నచ్చిన ఫోన్ అయితే తీసుకెళ్ళండి, ఆ మంచి ప్రైస్ కి ఇస్తాం అది కూడా. ఈ ఆఫర్ అయితే అందరూ సద్వినియోగం చేసుకోండి ఫ్రెండ్స్. మన దగ్గర ఇట్లాంటి ఏదైనా సరే మంచి మంచి ఆఫర్స్ అయితే పెట్టుకుంటాము. మన వైవిఆర్ మొబైల్స్ అయితే యూట్యూబ్ లో సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి సబ్స్క్రైబ్ ఇప్పటివరకు చేసుకోని వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. YVR mobiles Tadipatri YouTube channel, అలాగే ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ఫాలో కండి. దయచేసి షేర్ చేయండి. ఏదైనా సరే మీకు ఏదైనా కావాలంటే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. మీ వరకు మీకు ఎల్లప్పుడూ ఇలాంటి మంచి మంచి ఆఫర్స్ మీ ముందరకైతే వస్తుంటాము. మన అడ్రస్ తెలుసు కదా ఫ్రెండ్స్, వైవిఆర్ మొబైల్స్, మార్కండేయ గుడి ఎదురుగా, Tadipatri friends. Thank you, thank you all.